బిగ్గెస్ట్ డిసప్పాయింట్ అని చెప్పొచ్చు. ఎస్ అండి, మనకి Sridhar Master గారు Shekar Master గారి ప్లేస్ లో మనకి కొన్ని ఎపిసోడ్స్ ఉండబోతున్నారు. మనకి 3 ఎపిసోడ్స్ మనకి Sridhar Master గారు కంటిన్యూ అవబోతున్నారు. Already Dhee Celebrity Special promo ఎవరైతే చూసారో, సో ఓన్లీ ఒక ఎపిసోడ్ అని చాలా మంది గెస్ట్ చేసి ఉంటారు. లేదండి, మనకి ఆ షెడ్యూల్ జరిగేటప్పుడు 3 ఎపిసోడ్స్ షూటింగ్ జరిగింది. సో ఆ ఎంటైర్ 3 ఎపిసోడ్స్ కి Shekar Master గారు వేరే సాంగ్స్ షూటింగ్ బిజీ వల్ల మనకి అవైలబుల్ గా లేరు Dhee ఎపిసోడ్స్ కి. సో ఆ 3 ఎపిసోడ్స్ లో మనం Sridhar Master గారిని అయితే చూడబోతున్నాం. మళ్ళీ Shekar Master గారిని మనం 24th January 2024 ఆ ఎపిసోడ్స్ నుంచి మళ్ళీ Shekar Master గారిని చూస్తాం. అంటే మనకి 3rd January 2024, 10th January 2024 and 17th January 2024. So ఈ 3 ఎపిసోడ్స్ మనకి Shekar Master గారు అయితే అవైలబుల్ గా లేరు. Dhee Celebrity Special latest the మనకి 3rd January promo ఎవరైతే చూడలేదో ఒకసారి అయితే చూడండి. Sridhar Master గారు అండ్ మనకి హీరోయిన్ గారు ఇద్దరి యొక్క వ్యూ లో మనకి ఎపిసోడ్ ప్రోమో కట్ అయితే చేశారు. సుమా గారి గెస్ట్ అపియరెన్స్ గా, రోషన్ గారి మూవీ ప్రమోషన్స్, బబుల్ గా మూవీ ప్రమోషన్స్ గా మనకి ప్రోమో అయితే రిలీజ్ అయింది. సో 3rd జనవరి నుంచి మనకి 10th January, 17th జనవరి ఈ 3 ఎపిసోడ్స్ మిస్ అయ్యి మనకి 24th January 2024 లో మనకి Shekar Master గారు మళ్ళీ వస్తారు. సో అక్కడి నుంచి remaining entire Dhee Celebrity Special మనకి Shekar Master గారు జడ్జ్ అయిపోతున్నారు. సో don't worry, మనకి Pranitha గారు Shekar Master గారి కాంబినేషన్ జస్ట్ 3 ఎపిసోడ్స్ మిస్ అయింది. రిమైనింగ్ ఎపిసోడ్స్ లో Sridhar Master గారిని డెఫినెట్లీ మీరు ఆ ఎంటర్టైన్మెంట్ తో పాటు the way of judgement కూడా సూపర్ గా ఎంజాయ్ చేస్తారు, no doubt at all. And get ready for that. And thank you so much for your support. Please like button and comments.